ఒక చిన్న మేకు తెచ్చిన తంట అంతా ఇంత కాదనుకోండి. టీచర్స్ డేకి పిల్లలు ఎంతో ప్రేమగా ఇచ్చిన ఈ ఫోటో ఫ్రేమ్కి మేకు దిగేస్తూ మా నాన్న చేతిలోంచి మేకు స్లిప్ అయ్యి ఎగిరి ఆ టీవీకి అయితే చిన్న చిల్లు పెట్టింది. ఇంకా తర్వాత స్క్రీన్ మీద చిన్న డ్యామేజ్ కింద వచ్చి లైన్స్ అయితే రావడం మొదలుపెట్టింది. లైన్స్ వచ్చిన కొద్ది రోజులకే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినట్టు టీవీ స్విచ్ ఆఫ్ అయిపోయింది మొత్తం. ఓరిడి అమ్మ బడవ, ఆరు రూపాయలు మీకు అరవై వేల రూపాయలు టీవీని డ్యామేజ్ చేసిందా? బాధపడుతూ టీవీ రిపేర్కి బెస్ట్ ఎక్కడని చెప్పేసి గూగుల్లో టీవీ రిపేర్స్ నియర్ మీ అని కొట్టానండి. కొట్టగానే జస్ట్ డైల్ అయితే రవి ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి ఫైవ్ స్టార్ రేటింగ్ తో కనిపించింది. ఇంక వెంటనే వాళ్ళకి కాల్ చేయగానే టీవీ పట్టుకుని రండి చూస్తామని చెప్పేసి అన్నారండి. ఈ రవి ఎలక్ట్రానిక్స్ గురించి అయితే మా ఫ్రెండ్స్ ద్వారా కూడా విన్నానండి. ఇంక వెంటనే రాజమండ్రి పట్టుకెళ్దామని చెప్పేసి ఒక ఆటో మాట్లాడాం. ఇంక నేను మా మౌనికైతే రాజమండ్రి పాలగంగరాజు డైరీ స్ట్రీట్ లో ఉన్నటువంటి రవి ఎలక్ట్రానిక్స్ కి అయితే వచ్చేసాం. మన రాజమండ్రి చుట్టుపక్కల ఎక్కడా లేని ఒక టీవీ రిపేరింగ్ మిషన్ అయితే వీళ్ళ దగ్గర ఉందండి. దాని గురించి చెప్తాను, ఒకసారి వినండి. ఈ మిషన్ అయితే గుజరాత్ నుంచి తెప్పించారండి. మన ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఇలాంటి ఎక్విప్మెంట్ అయితే ఎక్కడా లేదండి. ప్రజెంట్ ఉన్నటువంటి ఎల్ఈడి టీవీస్ లో ఎలాంటి కంప్లైంట్స్ ఉన్నా దాన్ని స్మూత్ గా అయితే హ్యాండిల్ చేసి వీళ్ళైతే స్మూత్ గా రిపేర్ చేసి అయితే ఇస్తారండి మనకి. అది కూడా చాలా తక్కువ టైంలోనండి. వీళ్ళు టీవీ సర్వీస్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. ఫైనల్ గా అయితే టీవీని బాగా రిపేర్ చేశారు, ఒకసారి చూడండి. మా టీవీని అయితే ఇంత తక్కువ టైంలో ఇంత బాగా రిపేర్ చేసిన రవి ఎలక్ట్రానిక్స్ వారిని అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అండి, అసలు మీరు వర్క్ ఎక్కడ నేర్చుకున్నారు సార్ అది?
యాక్చువల్గా ఏంటంటే ఇది మా మామయ్య గారి దగ్గర నేర్చుకున్నాను నేను. నైన్టీన్ నైంటీ వన్లో స్టార్ట్ అయింది వర్క్ ఇది. నేను నేర్చుకున్న ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అడ్వాన్స్గా నేను వచ్చిన ప్రతిదీ కూడా నేను అప్డేట్ అవుతున్నానండి చిప్ లెవెల్లో.
Okay sir.
దీనికి సంబంధించిన వివరాలకైతే పై నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.